హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు ఎంకే కలెక్షన్స్లో ఉన్నానండి. చాలా స్పెషల్ కలెక్షన్ ఉంది ఈరోజు, ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి లైట్ వెయిట్లో పట్టు చీరలు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఫ్యాన్సీ వెరైటీస్, కొత్త కలెక్షన్స్, మార్కెట్లో ఎక్కడా చూడనటువంటి వెరైటీస్ అనమాట. అలాంటివన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నారు. సో ఒకసారి మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి.
Hi madam.
Yeah, అన్ని పట్టు చీరలు పెట్టారు, లైట్ వెయిట్ ఉన్నాయి, మంచి బ్రొకేట్ స్టైల్లో ఉన్నాయి, కొత్త వెరైటీస్.
అవునండి, ఇవన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్లో ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి పట్టు శారీస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు డిజైన్ చేయించామండి. ఎందుకంటే ప్రతి అకేషన్ కూడా మనం 15,000 12,000 పెట్టలేం కదా.
అవును,
అందులో బడ్జెట్ ఫ్రెండ్లీలో మన ఎంకే కలెక్షన్స్లో ఎప్పటికప్పుడు పట్టు శారీస్ కూడా మనకు ప్రీమియం కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మార్కెట్లో 9,000 ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు.
ఇలాంటివి
అవునండి, మనం ఇచ్చేటువంటి ప్రైస్ వచ్చేసి 6,150 అండి.
6150.
అవునండి, ఇది వచ్చేసి మనకు లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు శారీస్. ఇవి కూడా బయటంతా కూడా 3,000 చేంజ్ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చేటువంటి ప్రైస్ జస్ట్ 2,500. ఇలాగా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మన స్టోర్లో అయితే యాడ్ అయిపోయాయి. ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్, that శ్రావణ మాసం కలెక్షన్స్ చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎప్పట్లాగే ఆన్లైన్ ఉంటుంది, స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్ వచ్చేసి కొత్తపేటలో నరసింహపురి కాలనీ అంటారండి. విక్టోరియా మెట్రో స్టేషన్కి ఆపోజిట్ లైన్లోనే ఉంటుంది. సో మీరు ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసి ఇద్దాం. మంచి రెడ్ కలర్లో
బ్యూటిఫుల్ రెడ్ శారీ అండి. ప్రజెంట్ అయితే అమ్మవారి కోసం శ్రావణ మాసం కోసం డిజైన్ చేయించాము. శారీ అంతా కూడా మనకి ఇలాగా మంచి bright red colour combination. Sari మొత్తం కూడా మనకి ఇలాగా రెడ్ కలర్ కాంబినేషన్ మీద జాల్ వర్క్ అయితే ఉంటుందండి. మొత్తం కూడా మనకు పైన అంతా కూడా మనకు స్మాల్ బార్డర్ వస్తుంది. సెకండ్ వైపు అంతా కూడా మనకు లెంత్ కంచి బార్డర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. జరీ కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ప్యూర్ కంచి పట్టులో ఇది వచ్చేసి మనకు పవర్ లూమ్స్ అండి, హ్యాండ్లూమ్ కాదు. పవర్ లూమ్లో డిజైన్ చేసినటువంటి వెరైటీ ఇవన్నీ కూడా. ప్రైస్ అంతా కూడా మనకు 6,150 పడుతుందండి.
బాగుంది. అంటే ఫస్ట్ చీరే మంచి ట్రెడిషనల్ రెడ్ కలర్లో
మనం ఏదైతే ఉందో అదే చెప్పిస్తాము. ఇవన్నీ కూడా మనకు పవర్ లూమ్స్ అండి.
6150 పేస్టల్ కలర్లో లైట్ బేబీ పింక్ అండి, పీచిష్ పింక్ అంటాం కదా, అట్లా వచ్చింది.
150. అవునా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇంకేదైనా ఫంక్షన్ అయినా కొంచెం బడ్జెట్ రేంజ్లో తీసుకోవాలి అట్లా అనుకుంటే, ఎందుకంటే ఇవే మనకి 7 చేంజ్ 8, 9 వరకు సేల్ చేస్తున్నారు కదా.
డిపెండ్ ఆఫ్ షోరూమ్ అండి.
అంతే అంతే,
ఇంటీరియర్ కాస్ట్ ఎంత చేంజ్ అవుతుంది దాన్ని బట్టి ప్రైస్, శారీ ప్రైస్ కూడా అంత చేంజ్ అవుతుంది.
మనకు కూడా తెలియదు, ఏం అనలేం అక్కడ.
ఏంటంటే ఎంకే కలెక్షన్స్ అంటే జెన్యున్ స్టోర్ అండి. మీకు బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అయితే అందివ్వగలుగుతాను. చూడండి ఎంత బాగుందో శారీ. ఇట్లా అన్ని అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఇవి కలర్స్.
ఇట్లా అండి ఇవి కలర్స్. 6150 రూపీస్.
6150 రూపీస్ అండి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో ఒక్క చీర కావాలన్నా కూడా మనం కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి.
ఇంకా లైట్ వెయిట్లో చూడండి, ఇంకా
లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు అండి. చూసారా ఎంత బాగుందో శారీ.
డాలర్ బూటా అయితే చాలా బాగుంటుందండి. అంటే ముందు వింటేజ్ కలెక్షన్ లాగా అసలు డాలర్ బూటా అంటే ఆ అందమే వేరు.
డాలర్ బుట్ట అనేది ఇంకా 10 సంవత్సరాలు పోయినా కూడా ఫ్యాషన్ పోదండి.
కాంబినేషన్ కూడా
ఎప్పటికప్పుడు ఏంటంటే కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఇందులో ఇది అవుతూనే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
ఇవి కడీ బోర్డర్ స్పెషల్ అన్నమాట. అసలు పళ్ళు కూడా చక్కగా గ్రాండ్గా ఉంది. పళ్ళు కలర్లోనే బ్లౌజ్.
అవునండి. ఇవి కూడా ఏంటంటే ఎప్పటికీ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ కాదండి. కొన్ని ఉండిపోతాయండి అంతే అవి.
ఇంకెప్పుడు 365 డేస్ అవి రన్నింగ్లోనే ఉంటాయి.
అంతే.
ఇవి పాతబడ్డాయి అన్నట్టు ఉండదన్నమాట. ఎవరు కట్టుకున్నా బాగుంటాయి. ఇంక ఈ చీరలు అయితే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేది ఏమి ఉండదు, ఎవరికైనా బాగుంటాయండి. వీటి కాస్ట్ ఎంతండి ఇప్పుడు?
జస్ట్ 2500 అండి మన ఎంకే కలెక్షన్స్ ప్రైస్ అండి.
2500 రూపీస్ అండి. ఇన్ కేస్ ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా కూడా షిప్పింగ్ చేస్తారు. మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పే చేయాల్సి ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఏ చీర మీకు బాగా నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే మీరు ఒకవేళ షాప్కి వచ్చినా కూడా ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది చూడండి, గ్యాప్ బార్డర్ ఇచ్చారు. ఇది కాంబినేషన్ బాగుంది. మళ్ళీ
చూసారు ఎంత బాగున్నాయి కలర్స్ అన్ని.
మంచి పింక్ చూడండి, పింక్ అండ్ గ్రీన్.
ప్రతి చీర కూడా చాలా బాగుందండి. ఇట్లా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా దట్టు ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్కే మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయి.
ఇక 25 అంటే మనం ఫ్యాన్సీ బనారసి అట్లాంటి వెరైటీసే కొంటున్నాము. అట్లాంటప్పుడు మనకి ఇక్కడ లైట్ వెయిట్లో చీర వస్తుందండి.
పట్టులో పెట్టుబడులకు కావాలి తక్కువ బడ్జెట్లో అంటే ఇలాంటి శారీస్ పెట్టచ్చండి.
ఇప్పుడు
ఇందులో ఎవరికన్నా బల్క్ ఆర్డర్ కావాలన్నా కూడా సప్లై చేస్తాం.
ఓకే
ఎవరికన్నా పెట్టుబడులకు ఒక 50 శారీస్, 100 శారీస్ ఇట్లా కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంటుంది.
ఇస్తారు ఇక్కడ. ఇంకొకటి ఎప్పుడూ చెప్తూనే ఉంటాం కదా, రీసెల్లర్స్ ఇక్కడ నుంచి చాలామంది తీసుకుంటూ ఉంటారు బిజినెస్ పర్పస్. ఇన్ కేస్ మీకు కూడా అట్లాంటి రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే కనుక హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు.
చూడండి ఎంత బాగుంది. ఈ బడ్జెట్లో పట్టు శారీ ఏమొస్తుందండి, నార్మల్ శారీ కూడా రాదు.
అవును,
అట్లాంటిది మనం లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు శారీ అయితే ఇస్తున్నాం.
అందులోనూ కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఏవో 3-4 పెట్టేసి వాటిలోనే సెలెక్ట్ చేసుకోవడము అలాంటిది కాకుండా చాయిస్ చాలా ఉంది. ప్యారెట్ గ్రీన్
మీకు వీడియోలో చూపిస్తే మహా అంటే ఒక 15-20 చీర చూపిస్తానండి. స్టోర్లో వస్తే ఇందులో 100 చీర రెడీ ఉంది.
చూసారా, అందుకే స్టోర్కి రమ్మని చెప్పేది.
అది జస్ట్ ఇప్పుడు, మళ్ళా రేపెల్లుండి పార్సల్ వచ్చేటివి ఉన్నాయి. వాటిలో ఎన్ని వస్తాయో చూడాలి.
సో ఇంకా ఇందులో స్టాక్ వచ్చేది ఉందంటండి.
ఎందుకంటే మనము ఎప్పటికప్పుడు ఇప్పుడు పట్టులో వచ్చేసి బ్రైడల్ సెక్షన్ కూడా ఓపెన్ చేసాము. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మన దగ్గర స్టోర్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. అవన్నీ కూడా మనం వీడియోలో చూపించట్లేదండి. ఒకసారి స్టోర్కి వస్తే మీరు చీర నచ్చకుండా బయటికి పోరండి. బ్రైడల్ కలెక్షన్లో మన ప్రైస్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు, అంత గ్యారెంటీ.
అదైతే పక్కా చెప్పొచ్చండి నిజంగా.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా పట్టులో వచ్చేటువంటి వెరైటీ. ఫ్యాన్సీలో కూడా మన దగ్గర ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకు మంచి రెడ్ కలర్ శారీ అండి. మొత్తం కూడా ఒక బాందిని డిజైన్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే.
లైట్ వెయిట్ బాందిని,
అవునండి, బాందిని డిజైన్ అనేది ఎప్పటికీ ఫ్యాషన్ పోదండి. చూడండి ఎంత బాగుందో శారీ.
చిన్న జరీ అంచు ఇట్లా చూడొచ్చు.
అవునండి,
పైన వైపున ఇట్లా ఇచ్చారు, కింద వైపు కూడా కొద్దిగా అంటే పైన దాంతో పోలిస్తే కాస్త చిన్న బార్డర్ అండి.
పళ్ళు
రన్నింగ్ మనకి బ్లౌజ్, ఇది పళ్ళు.
లేదు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
కలర్స్ ఉన్నాయండి.
కలర్ రాదండి, సింగిల్ పీసే.
ఆహా,
మల్టిపుల్ పీసెస్ ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. ప్రైస్ అయితే జస్ట్ 550 అండి.
550 రూపీస్. అందులో మంచి రెడ్ కలర్ వచ్చింది, బాగుంది. పెట్టుబడిలో కూడా బాగుంటుంది. ఆరెంజ్ కలర్లో చూడండి, చూసారా
మంచి బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఆరెంజ్ అండి.
క్లాత్ చాలా బాగుంది. ఆరెంజ్లో అదే అర్థమవుతుంది.
ఇది ప్యూర్ వెరైటీ అండి, ప్యూర్ క్రేప్ మెటీరియల్, ముంగా క్రేప్లో లేటెస్ట్ డిజైన్ అండి. ఇది కూడా జస్ట్ 2430.
అంటే ఇది కూడా సింగిల్ కలర్ మల్టిపుల్ పీసెస్ ఇస్తారు.
అవును, మీ ఎదురుగానే ఉన్నాయి ఎన్ని కావాలంటే.
అవును చూడండి, అట్లా బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తారనమాట. ఇందాక లేటెస్ట్ డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ అని చెప్పాను కదా, వాటిల్లో ఇదొకటి.
క్రేప్ అండి, సాటిన్ క్రేప్లో latest design, tie and dye అండి. ఇప్పుడు సెల్ఫ్ అంతా రెగ్యులర్ అయిపోయింది, ఇట్లా కొత్త కాంబినేషన్స్తో చేపిస్తున్నాం. టై అండ్ డై
లుక్ బాగుంది దానివల్ల. చూసారు కదా, చక్కగా చిన్న చిన్న టజిల్స్, బ్లౌజ్ కాంట్రాస్టే అండి, అటు లోపల వైపు వచ్చినట్టుంది, కాంట్రాస్ట్ ఇస్తారు.
డిఫరెంట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది పర్పుల్ బ్లౌజ్.
ఇంకా ఈ డిజైన్లో కలర్స్. అసలు క్లాత్ అయితే ఎంత బాగుందో ఇట్లా
అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి.
సాటిన్. ఇవైతే ఎంత ఉన్నాయండి ప్రైస్ ఎంత?
4250 మేడం.
4250 రూపీస్. అంటే కాంట్రాస్ట్ బార్డర్స్ చూస్తుంటాం కానీ ఈ టై అండ్ డై కాన్సెప్ట్ వచ్చేసరికి లుక్ బాగా అనిపిస్తుంది. ఇవి కలర్స్ దీంట్లో.
అవునండి.
4250 రూపీస్.
అవునండి. నెక్స్ట్ వెరైటీ అండి, కోటా శారీస్.
నెక్స్ట్ కోటాలోను.
కోటా శారీస్లో ఈ ప్రింట్ అయితే మన ఎంకే కలెక్షన్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు అండి. కొన్ని వేల చీర ఈ ప్రింట్లో అమ్మింటాం. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు చేయించాను. ఇవన్నీ కూడా 2100 ఆ రేంజ్లో సేల్ చేసాము. ఇప్పుడు బెస్ట్ శ్రావణ మాసం ఆఫర్లో ఇస్తున్నానండి ఈ శారీ అయితే. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా మొత్తం ప్రింట్తో పాటు వీవింగ్ అండి, బుటీ స్టైల్ వస్తుంది.
మునియా బార్డర్, మధ్యలో చిన్న చిన్న బూట, తర్వాత ఫ్లవర్స్, బ్లౌజ్ కూడా మంచి, అంటే ఆ ఎల్లో కలర్ కూడా ప్లెజెంట్గా బాగుంది.
అవునండి. బ్లౌజ్ ఇదైతే ఇప్పుడు బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1280 రూపీస్కి ఇస్తున్నానండి.
1280 రూపీస్.
2100 శారీ ఇప్పుడు 1280 రూపీస్లో ఇస్తున్నాను.
కలర్స్ చూసేసుకోండి, బాగున్నాయి ఇందులో కలర్స్.
ఎవరికన్నా పెట్టుబడులకి ఇట్లా పెట్టాలంటే రెడీగా స్టోర్లో అయితే 80 శారీస్ ఉన్నాయండి.
ఇంకో కలర్.
ఎందుకంటే డిజైన్ క్లోజ్ చేసేస్తున్నాము, అందుకని వీవర్ దగ్గర ఉన్న స్టాక్ అంతా తెప్పించేసాను.
అందుకని ఈ
అందుకే ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇవాళ మామూలుగా ప్రింట్ వేస్తేనే చీరకు 450, 500 వస్తుందండి. క్లాత్ ఏమి, జరీ వీవింగ్ ఏమి. దట్టు ఏంటంటే ఎంకే కలెక్షన్స్ అంటే క్వాలిటీలో అస్సలు రాజీ పడను.
అవును, ఏదైనా కూడా ఎంత కొత్త వెరైటీ.
అసలు మంచి మంచి క్వాలిటీతో ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు అవైలబుల్ ఉంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఒక 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. బెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే మిడిల్లో అంతా కూడా మనకి ఇలాగా మంగళగిరి డోరియా తీసుకుంటూ బుటీ అయితే డిజైన్ తీసుకున్నాం. ఫ్యాబ్రిక్ అయితే హ్యాండ్లూమ్ బేస్ వస్తుందండి, సీకో వెరైటీ.
చూసారా?
బార్డరు మొత్తం కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే, చీరంతా వచ్చింది కదండి ఇది బూట
అవునండి, కట్టు చెంగు నుంచి మొత్తం వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఎండ్ వరకు. ఇది పళ్ళు,
అవునండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ పింక్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది పోచంపల్లి.
ఇది బ్లౌజ్.
ఇందులో కూడా చాలా ఉన్నాయండి కలర్స్ అయితే. ఇంకా
ఒక 10 to 15 colours దాకా వస్తాయండి. బయట అంతా కూడా మనకు చాలా రేట్ అమ్ముతున్నారు. మనం ఇచ్చేసి ఏంటంటే ఇవి కూడా మనకి ఇప్పుడు బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైస్ అండి. 2250 అండి.
2250 రూపీస్.
అవునండి,
చూడండి ఇందులో ఇంకా కలర్స్ డిఫరెంట్ ఉంది ఈ కలర్ అయితే, మంచి గ్రీన్, గ్రీన్ అండ్ పింక్. పూజలకి టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా బాగుంటాయి.
బాగుంటాయండి కలర్స్ అన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్ లైట్ కలర్స్ కావాలంటే లైట్ ఉన్నాయి, డార్క్ కావాలి డార్క్ ఉన్నాయి.
ఇది కూడా బాగుంది చూడండి, రామా గ్రీన్ షేడ్లో. ఇదొకటి
జస్ట్ ఏంటంటే శాంపిల్ కొన్నే చూపించాను, ఇందులో వచ్చేసి దగ్గర దగ్గర 25 కలర్స్ వస్తాయి. ఇవన్నీ కలర్స్ అండి.
25 కలర్స్ వస్తాయంటండి ఇందులో.
జస్ట్ ఒక 7-8 కలర్స్ మాత్రమే చూపించానండి. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఎన్ని ఏంటంటే అన్ని కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు మంచి డూపియానా ఫ్యాబ్రిక్ అంటే ఇది కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగ డూపియానా ఫ్యాబ్రిక్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
బాగుంది.
ఇది కూడా మనకు ఏంటంటే బ్లౌజ్ కూడా మనకు బుటా స్టైల్ వస్తుంది.
ఇది పళ్ళు, ఇట్లా చిన్న ఫ్లవర్ బూట విత్ బార్డర్. బార్డర్ బాగుంది, అంటే మీనాకారితో.
యానిమల్స్ థీమ్ అండి బార్డర్ అంతా.
క్లాత్ అయితే సాఫ్ట్గా. ఇవి ఎంత అన్నారు కాస్ట్?
జస్ట్ 1350 పడుతుంది మేడం.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 1350 రూపీస్.
అవునండి, ఇవన్నీ కూడా మనకు జస్ట్ 1350లో ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ అంటే మనకు మంచి తస్సర్ బేస్ మీద లేటెస్ట్ డిజైన్ అండి. బాగుంటుంది. కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయాలి అని ఇట్లా డిఫరెంట్గా చేయించాను ఈ చీర.
చూసారా?
టై అండ్ డై మీద ఇది కూడా మొత్తం వర్క్ వస్తుందండి ఇట్లా.
ఆ ఫ్లవర్ దానికి అవుట్లైన్ వర్క్ ఇచ్చారు.
అవునండి,
బ్లౌజ్ కాంట్రాస్టే ఉన్నట్టుంది.
అవునండి,
ఇలా చూడండి, మొత్తం ఇట్లాగనమాట.
ఇట్లా వస్తుంది సారీ.
డిఫరెంట్ ఇచ్చారు చూడండి. ఇంకా దీనిలో బ్లౌజ్ ఇది. క్లాత్ బాగుంది. కలర్స్ ఉన్నాయండి ఇందులో?
ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్గా ఇవన్నీ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఇట్లా ఇవన్నీ ఒక్కొక్కటి చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది, బాగుంటుంది కలర్ కాంబినేషన్.
1280యా?
1280 రూపీస్ అండి. క్లాత్ కూడా రాదు ఎంత చీర వర్క్.
అవును, ఇది విత్ వర్క్తో వస్తుంది.
జస్ట్ 1280 రూపీస్ అండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే, తర్వాత చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే
చూసారా, ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే సేమ్ ఉంది, వర్క్ చేంజ్ అయినట్టుంది. గ్రాండ్గా ఉంది ఇది. ఇంకా బార్డర్లో డిజిటల్ ఫ్లవర్స్ అండి. మీరు వర్క్ కనుక చూస్తే ఇదంతా థ్రెడ్తో చేసిన వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇట్లా క్రాస్గా ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్ బాగుంది ఇందులో చూడండి. చాలా వాటికి మ్యాచ్ చేయొచ్చు ఈ ఒక్క చీరకే కాకుండా. కలర్స్ దీంట్లో కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ప్రైస్ ఏమైనా మారుతుందా ఇది?
1200 రూపాయలు ఇంత మంచి చీర ఇస్తున్నాం మేడం.
ఇంకా తక్కువ దానికంటే ఇది ఇంకాస్త ప్రైస్ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా, ఎందుకంటే దగ్గర దగ్గర ఇచ్చారు కదా వర్క్. సూపర్ అండి, 1200, 1200 మాత్రమే.
చీర చూడండి ఎంత బాగుందో.
చాలా డీసెంట్ లుక్, చాలా బాగుంది. అఫీషియల్ పర్పస్ కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు. నేను ఇందులో ఏంటంటే ఈ ఫ్లవర్ లాగే బ్లౌజ్ ఇచ్చారు కదా, కొన్ని రకాల శారీస్కి ఆ బ్లౌజ్ బాగా మ్యాచ్ అవుతుంది. చూసారు కదా, 1200 రూపీస్. తర్వాత చూద్దాం ఇంకా.
నెక్స్ట్ అండి మంచి కలంకారీ స్టైల్. బార్డర్ వచ్చేసి అజ్రత్ ప్రింట్, మిడిల్లో కలంకారీ, చాలా బాగుంటుంది sir.
Same equal border two sides కూడా. ఇందులో మరి బ్లౌజ్ ఎలా ఇచ్చారు? బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ లాగా.
హజ్రత్ ప్రింట్ బ్లౌజ్.
కలర్స్ చూస్తుండండి. ఇది ప్రైస్ ఎంత అండి ఇప్పుడు?
ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 650.
చూసారు కదా, 650 రూపీస్ అండి. ఇవి కూడా ఇన్ కేస్ మీకు పెట్టుబడులకి ఏమైనా కావాలన్నా, ఫుల్ క్యాటలాగ్ కావాలన్నా, ఎన్ని పీసెస్ అయినా అట్లా కూడా మీరు ఇక్కడ నుంచి అయితే తీసేసుకోవచ్చు.
ఓన్లీ 650 రూపీస్ అండి.
ఇలా
మంచి బ్యూటిఫుల్ కోటా శారీస్ అండి. ఇందులో కూడా మీకు మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూసారు ఎంత బాగుందో శారీ. శారీ అంతా కూడా మనకి ఇలాగా కోటా మీద ప్రింటెడ్ స్టైల్ కంచి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది.
కోటాకి కంచి బార్డర్ స్టైల్.
అవునండి.
ఇవెంతండి కాస్ట్?
కాస్ట్ వచ్చేసి జస్ట్ 600 అండి.
600 రూపీస్.
అవునండి.
సో చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే ఇంకా ప్రైస్ తగ్గుతూనే ఉంది చీరలది. ఇట్లా మీకు బడ్జెట్లో ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా, ఇంకాస్త తక్కువ ప్రైస్లో అయినా సరే మనకి ఈ స్టోర్లో చాలా రకాల వెరైటీస్ అయితే అందుబాటులో ఉంటాయి.
చూడండి, మంచి ఇక్కత్ స్టైల్ చీర అయితే చాలా చాలా బాగుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఇవైతే కాస్ట్ చూసారా, ఇంకాస్త ప్రైస్ తగ్గుతూనే ఉంది అని 590 రూపీస్.
590 అండి.
సో ఇట్లాంటి మంచి మంచి చీరలు గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. జస్ట్ 590 రూపీస్. శ్రావణ మాసం కోసం మంచి మంచి కలెక్షన్స్ అయితే పెట్టుబడుల దగ్గర నుంచి బ్రైడల్ కలెక్షన్స్ దాకా అన్నీ కూడా మన స్టోర్లో అయితే యాడ్ అయిపోయాయి.
మన స్టోర్
బెస్ట్ కలెక్షన్స్ అండి. మార్కెట్ కంటే బెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది. ప్రైస్ కూడా బెస్ట్. మీరు పెట్టేటువంటి ప్రైస్కి మీకు వర్తబుల్ అయినటువంటి క్వాలిటీ మన ఎంకే కలెక్షన్స్లో అందుబాటులో ఉంటుంది.
100%.
ఎందుకంటే ఎంకే కలెక్షన్స్ అంటే జెన్యున్ ప్రైస్, జెన్యున్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.
సో అదనమాట వీడియో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.